హలో అందరికీ, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మీకు ఇంట్లోనే హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నేను చాలా రోజుల నుంచి ఇంట్లోనే చేసుకోవాలనుకుంటున్నాను, మీకు కూడా చూపిస్తాను. నేను ఇంట్లోనే నాటుకున్నాను అన్నమాట. గోరింటాకు, కరివేపాకు, అలాగే కలబంద అన్నీ ఇంట్లోనే నాటుకున్నాను అన్నమాట. ఎర్ర మందారం ఆకులు ఇవన్నీ మనం కొబ్బరి నూనెలో వేసుకోవాలన్నమాట. అన్నీ ఇంట్లోనే ఉన్నాయి, నాకు ఇంట్లోనే నాటుకున్నాను. ఎప్పుడైనా హెయిర్ ప్యాక్ తయారు చేసుకోవాలన్నా గోరింటాకు, కలబంద, మందారం ఆకులు వేసుకొని పెట్టుకుంటాను. ఇప్పుడైతే మీకు ఇంట్లోనే home made natural hair oil ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే చూశారు కదా, గోరింటాకు, కరివేపాకు, కలబంద, మందారం, ఎర్ర మందారం, రెక్క మందారం పువ్వులు, ఆకులు, ఇవి వచ్చి కలోంజీ సీడ్స్ అండి. మనకు ఆన్లైన్లో దొరుకుతాయి, మీరు కూడా పెట్టుకోవచ్చు, ఆర్డర్ చేసుకోవచ్చు. మెంతులు, ఇలా నేను 1 లీటరు కొబ్బరి నూనె, మామూలు గానుగ నూనె అయినా ప్లస్ ఏదైనా సరేనండి, పారాషూట్ అదైనా కొబ్బరి నూనె అయినా ఏదైనా తీసుకోవచ్చు. తీసుకున్నాక ఇవన్నీ మనం ఒక మోతాదులో కొన్ని కొన్ని మొత్తం వేసేసాను అన్నమాట. కలబందని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని మెంతులు, తర్వాత వచ్చి కరివేపాకు, గోరింటాకు, కలోంజీ సీడ్స్ ఇలా మొత్తం వేసేసాను. బాగా మరగనివ్వాలి. అన్ని ఆకులన్నీ బ్రౌన్ కలర్లో, బ్లాక్ కూడా వచ్చినా పర్వాలేదు, మొత్తం మనకు ఆ నూనెకి పట్టేయాలన్నమాట. చూడండి, ఆయిల్ ఆ కలర్ వచ్చేస్తుంది. నేను మొత్తం బాగా మరగనిచ్చాను. మనం వేసుకున్న ఇవన్నీ కూడా ఆ కొబ్బరి నూనెకి బాగా పట్టాలి. అప్పుడు మనకు హెయిర్ ఆయిల్ తయారవుతుంది. నేను ఒక క్లాత్ తీసుకొని గిన్నెలోకి పల్చటి క్లాత్, కాటన్ క్లాత్ తీసుకున్నాను. ఈ ఆయిల్ మొత్తం దాంట్లోకి పోసేసుకున్నాను అనమాట. మనం గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట, ఆ మొత్తం దిగిపోతుంది. మనం వేసిన ఇవన్నీ కూడా మన కొబ్బరి నూనెలోకి బాగా పట్టేస్తాయి అన్నమాట. ఒక గాజు సీసా తీసుకొని ఆ నూనెనంతా దాంట్లోకి తీసేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా ఇంట్లో చేసుకోండి. మనం వందలు వందలు పెట్టి బయట తీసుకోని అవసరం లేదండి, ఇంట్లోనే ఇలా హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.